అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈరోజు చిన్న చిన్న విషయాలకే మీకు ఇతరులతో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి. మీ మాటల వల్ల అపర్ధాలు పెరిగి సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. వ్యాయామం చేయడం ద్వారా శక్తిని, ఉత్సాహాన్ని పొందుతారు. మీ శరీరం దృఢంగా, ఆరోగ్యంగా మారుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ సేవలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. బంధువుల రాకతో ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మంచి సినిమా చూడటం ద్వారా మీలోని ఒత్తిడిని తగ్గించుకుంటారు. వినోదరంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. దివ్యచింతన ద్వారా మీరు జ్ఞానాన్ని పొందుతారు. మీ జీవితానికి ఒక కొత్త అర్థం లభిస్తుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. అందరినీ ఆకట్టుకునేలా వ్యవహరిస్తారు. మీరు పుస్తక సమీక్షకులైతే మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ విశ్లేషణ పాఠకులను ఆకట్టుకుంటుంది. మీకు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు పనులు ఆసక్తిగా చేస్తారు. మీరు సామాజిక సేవలో పాల్గొని ఎంతో మందికి సహాయం చేస్తారు. మీకు మంచి పేరు వస్తుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి ప్రశంసలు అందుకుంటారు. ఇంజనీరింగ్ రంగంలో పనిచేస్తున్న వారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడంపై దృష్టి పెడతారు. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ప్రతి విషయంలోనూ ఈ రోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకపోవడం మంచిది. కోచింగ్, శిక్షణ ద్వారా మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మీ లక్ష్యాలను సాధించగలరు. మీరు చేసిన ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు ఊహించని లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త వ్యాపారాలలో ధైర్యంగా పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. వర్క్షాపులలో పాల్గొని కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం విస్తరిస్తుంది. మీ వృత్తికి ఉపయోగపడుతుంది. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభాలు పెరుగుతాయి. కొత్త మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత ఫైనాన్స్ నిర్వహణలో అజాగ్రత్త వల్ల కొన్ని సమస్యలు తలెత్తుతాయి.
ఖర్చులను నియంత్రించడంలో విఫలమవుతారు. మీ కెరీర్లో నూతన అవకాశాలు వస్తాయి. మీరు ఆశించిన పురోగతిని సాధిస్తారు. సంతానం నుండి సంతోషం లభిస్తుంది. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. ప్రభుత్వ అధికారులతో పనులు సులభంగా పూర్తవుతాయి. వారికి మీ పనితీరు నచ్చుతుంది. లైఫ్ కోచింగ్ రంగంలో ఉన్నవారు ఇతరులకు సహాయం చేస్తారు. మీ సలహాలు వారికి మార్గదర్శకమవుతాయి. అంతర్గత శాంతి లభించి మనస్సు స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని బాధించిన సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. పుస్తక పఠనం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. జల వనరుల పెంపుదలకు సంబంధించిన ప్రాజెక్టులలో విజయం లభిస్తుంది. మీరు మంచి పేరు పొందుతారు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యూహాలతో విజయం సాధిస్తారు. కౌన్సిలింగ్ ద్వారా మానసిక సమస్యలు పరిష్కారమవుతాయి. మీకు స్పష్టత లభిస్తుంది. కౌన్సిలర్ల నుండి మీకు సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. వ్యవసాయ పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాతావరణ మార్పుల వల్ల నష్టం జరగవచ్చు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ కళా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. కౌన్సిలింగ్ సెషన్లలో ఆశించిన ఫలితాలు రావు. మీ సమస్యలకు పరిష్కారం లభించకపోవచ్చు. వినోదం కోసం చేసిన ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వవు. సరదాగా గడిపే సమయం తగ్గిపోతుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం తగ్గుముఖం పడతాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడానికి భయపడతారు. కొత్త సవాళ్లను ఎదుర్కోవడంలో వెనుకడుగు వేస్తారు. చిన్న చిన్న విజయాలు మరియు కుటుంబంతో గడిపే సమయం ఈరోజు మీకు అపారమైన ఆనందాన్నిస్తాయి. నవ్వులు, సంతోషంతో మీ ఇంట్లు కలకలలాడుతుంది. పశుపోషణ ద్వారా ఈరోజు అదనపు ఆదాయం లభిస్తుంది. మీ పశు సంపద, ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. పాత స్నేహితులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వారు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేరు. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి చూపుతారు. ప్రకృతితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. వాతావరణం అనుకూలంగా ఉండటం వల్ల మీ పనులు సులభంగా పూర్తవుతాయి. మీకు ఆహ్లాదకరమైన అనుభూతి కలుగుతుంది. శుభార్థక్రియలను నిర్వహించడంలో జాప్యం ఏర్పడుతుంది. వాటి ఫలితాలు ఆశించిన విధంగా ఉండవు. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ సంకల్పశక్తి బలహీనపడుతుంది. మీరు ప్రారంభించిన పనులను మధ్యలోని వదిలేస్తారు. ప్రేమ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభించినప్పటికీ అవి ఆశించినంత సంతృప్తిని ఇవ్వవు. సంప్రదాయాలను పాటించే విషయంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. మీ రాశివారికి ఈరోజు అదృష్టం సంపూర్ణంగా తోడవుతుంది. ముఖ్యంగా తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది.
ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆనందంగా చర్చించుకుంటారు. వ్యవసాయదారులకు ఈ రోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. టెక్నాలజీని ఉపయోగించి మీ పనులను సులభతరం చేస్తారు. కొత్త టెక్నాలజీపై ఆసక్తి పెరుగుతుంది. నూతన ఆవిష్కరణలు చేయడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. మీ ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. స్టార్టప్లలో పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు ప్రతికూలంగా ఉంటాయి. మీ కొత్త వ్యాపారానికి అవసరమైన మద్దతు లభించదు. మీ ప్రతిభను మరింత మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ఈరోజు ఆధ్యాత్మిక చింతనపై మనసు లగ్నం కాదు. అశాంతి పెరుగుతుంది. దేవుడిపై శ్రద్ధ పెట్టాలని ప్రయత్నించినప్పటికీ ఏకాగ్రత లోపిస్తుంది. సోషల్ మీడియాలో విమర్శలు, ట్రోలింగ్ ఎదుర్కొని మానసికంగా బాధపడతారు. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమయ్యే ప్రమాదముంది. రాజకీయాలలో ఉన్నవానికి ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. సామాజిక గౌరవం పెరిగి పలుకుబడి పెరుగుతుంది. సామాజిక మాధ్యమాల వాడకం ద్వారా మీకు మంచి పేరు వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. నాట్యం నేర్చుకునే వారికి, చేసేవారికి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రదర్శనలు ఇస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.